హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు బెండకాయ పులుసు చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ బెండకాయలు, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ సైజు అంతా చింతపండు తీసుకొని ఫస్ట్ వాటర్లో కడిగి పెట్టుకొని తర్వాత నానబెట్టుకోవాలండి. దీనికి బెండకాయ పులుసుకి పెద్ద పెద్ద ముక్కలే బాగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. చిన్న ముక్కలు అయితే మొత్తం ఉడికిపోయి దగ్గరకు అయిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఎప్పుడు ఫ్రైలే కాకుండా ఒక్కసారి పులుసు ట్రై చేయండి, కమ్మగా ఉంటుంది. ఈ పులుసుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండి. ఇవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ ముక్కలన్నీ హాఫ్ కేజీ బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంతమంది టమాటా వేసి కూడా చేసుకుంటారండి. నేనైతే టమాటా వేయకోకుండా ఉల్లిపాయలు, బెండకాయ, చింతపండు పులుపుతోనే చేస్తున్నాను. ఇవి ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అయిపోయాయండి ముక్కలు కట్ చేసుకోవటము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా వేడెక్కేసి ఉంటుంది. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు శనగపప్పు, ఆవాలు వేసుకుంటున్నాను. పులుసు కూరకి మెంతులు చాలా టేస్ట్ వస్తాయి. మెంతులు ఒక 7-8 గింజలు వేసుకోండి, ఎక్కువ కాదు. మళ్ళీ ఎక్కువ వేసుకున్న చేదొస్తుంది. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి పులుసు కూరకి. ఈ రెండు కూడా వేసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నిటితో పాటు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి ఉల్లిపాయలు కూడా. మొత్తం వేగిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మగ్గేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మూత పెట్టి మగ్గించుకోవచ్చు. ఫ్రైకి అయితే మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఇది పులుసు కాబట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత 10 నిమిషాలు అయిపోయిన తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు కూడా వేసుకుంటున్నాను.
ఈ బెండకాయ పులుసు చేయటం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ముక్కకి కారం పట్టాలి కాబట్టి. ఈలోపు చింతపండు ఫస్టే నానబెట్టుకున్నాం కదా, అది ఒకసారి అంతా కలుపుకొని వాటర్ పోసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ అన్నీ పోసుకోవాలి. నేను చింతపండు మొత్తం తీసేసి వాటర్ వరకే ఉంచుకున్నాను. ఉప్పు కారం సరిపోకపోతే కూడా ఇప్పుడు పులుసు పోసిన తర్వాత కూడా చూసుకొని వేసుకోవచ్చు. ఉడుకు పట్టేసిందండి పులుసు పోసిన తర్వాత. ఇది ఇంకా ముక్క ఉడికేంతవరకు ఉడికించుకోవాలి. మనం తినే పులుసుని బట్టి పులుసు ఎంతసేపు ఉడికించుకోవాలో చూసుకోవాలండి. ముక్క ఉడికిపోయిన తర్వాత కూడా పులుసు ఎక్కువ ఉంటే కూడా ఉడికించుకోవచ్చు. ఇది బెండకాయ పులుసు కాబట్టి కొంచెం పులుసుగా ఉంటేనే అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ముక్క కూడా ఉడికిపోయింది. నేను కొంచెం ఇంగువ వేసుకున్నానండి, ఇది వీడియోలో తీయలేదు. ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ బెండకాయ పులుసు వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. బెండకాయ పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.